చంద్రబాబు గారి నాయకత్వం, జై లోకేష్ బాబు గారి నాయకత్వం, జై ఉగ్రన్న, జై హో ఉగ్రన్న.
సిఎస్పురం మండలం నుంచి చేరిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాము.
మీరు నన్నే అడగొచ్చు డైరెక్ట్. వాళ్ళు చెప్తే వింటారా వింటారా అదేముండదు. వింటారు కూడా ఆశీర్వదిస్తారు.
పేరు పేరున నమస్కారాలు. వెంకటనారాయణ గారు, కాటంరాజు యాదవ్ గారు, యాదవ్ గారు, వీరాంజనేయ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, కోడయ్య గారు, సీతయ్య గారు, తుడుము బోడయ్య గారు, జూలుపల్లి సోమశేఖర్ గారు, ఎడవల్లి చిన్న వెంకటేశ్వర గారు, డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారితో కలిసి ఆయన విజయంలో మేము కూడా ఉంటామని, కనిగిరి నియోజకవర్గ అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని ఈ రోజు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో తెలుగుదేశం
మరి గ్రామ సభ్యులందరికీ తెలుగుదేశం పార్టీ మరి నా మీద నమ్మకంతో వచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నేను పేద ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చింది. సరే, ఒకసారి రాష్ట్రం విభజనని నన్ను ఇబ్బంది పెట్టారు. రెండోసారి ఒకసారి జగన్ చూసి మీరు మోసపోయారు. ఈసారి ఎవరు మోసపోవద్దు. నేను మీకు సేవకులుగా ఉంటాను తప్ప ఎప్పుడు రాజుగా లేకపోతే ఇంకో విధంగా ఉండేదానికైతే నేను రాజకీయాలు లేను. నాకు మంచి హాస్పిటల్ ఉంది, డాక్టర్ గారు, మేడం గారు డాక్టరు, పిల్ల పాప కూడా డాక్టరు, అందరూ హ్యాపీగా ఉన్నాం. కానీ నాకు ఒకటి పేకాట వ్యసనం అయితే, ఒకటి మందు వ్యసనం అయితే, నాకు ప్రజల వ్యసనం. నాకు ప్రజలు ఉంటే ఇంకా ఏది పడదు. కాబట్టి నేను మీ అందరినీ కోరేది, ఈసారి ఓటేసి మీరు గెలిపిస్తే ఇది ప్రజా దర్బార్ లాగా ఉంటుంది. గతంలో రాజశేఖర రెడ్డి పెట్టేవాడు, ఉదయాన్నే ఎవరైనా వచ్చి సమస్యలు ఆయన చెప్పుకొని పోయేలాగా ఇక్కడికి వస్తే మన దగ్గర సమాధానం దొరుకుతుంది. ఆ విధంగా ఈ ఆఫీసుని దూరదృష్టితో కట్టా నేను.
మీ అందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఏ పనున్నా స్థానికంగా మీకున్న నాయకులు మీకు స్పందించే విధంగా ఏర్పాటు చేస్తాను. వాళ్ళు స్పందించకపోతే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ బ్రహ్మాండంగా భోజనం ఉంటుంది. మీరు సమయానికి వెయిట్ చేస్తే నేను రోజు ఎక్కడ పోయి ఇక్కడ మొదట ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ ఓట్లే కాదు, ఇంకా 10 మందికి చెప్పి ఈసారి ఉగ్ర అనే వ్యక్తి వస్తే మన కనిగిరి ప్రాంతం బాగుపడుద్ది.